లేదురా సామా, నేను ఎందుకు వేసుకుంటున్నా రంగు? ట్రిమ్మే నేను చేపించింది, బ్లేడ్ అయితే పెట్టిలా.
ఏంటంటే ఒక ఒక్క నిమిషం నేను స్వాతంత్రం గురించి చెప్తాను. ఈరోజు ఎందుకు స్వాతంత్రం జరుపుకుంటున్నాం మనం? ఇండిపెండెన్స్ డే ఎందుకు జరుపుకుంటున్నాం?
చెప్పండి.
ఆ? స్వాతంత్రం అనే కాదు, స్వాతంత్రం తెచ్చిన వాళ్ళని గుర్తు చేసుకుంటున్నాం మనం ఈరోజు. స్వాతంత్రం కోసం చాలా మంది చనిపోయారు.
అంటే గత పదిహేను సంవత్సరాలుగా నేను చదువుతున్నా. నేను కూడా స్టూడెంట్నే, మీలాగా స్టూడెంట్నే. ఇక్కడ చదివింది ఇరవై సంవత్సరాలు అయితే మళ్ళీ పదిహేను సంవత్సరాలు, దాదాపు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల నుంచి నేను నా ఎడ్యుకేషన్ కొనసాగుతూనే ఉంది. తొందరలో పిహెచ్డి కూడా పూర్తి చేస్తాను. అందుకే నేను రిటైర్మెంట్ తర్వాత ఏం చేయాలని ఆలోచించ ఆలోచిస్తున్న టైంలో నాకు మంచి ఆలోచన వచ్చింది. ఈరోజు నేను ఒక కౌన్సిలర్గా, ఒక కౌన్సిలర్ స్పీ కౌన్సిలింగ్ స్పీకర్గా, మోటివేషన్ స్పీకర్గా, అదేవిధంగా ఒక అడ్వకేట్గా, ఇవన్నీ అన్ని ప్రొఫెషన్స్ కలిపి సిక్స్టీ నా అరవై సంవత్సరం నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయాలనుకుంటున్నాను. ప్రస్తుతం జాబ్ చేస్తున్నాను, ఈ పార్ట్ టైం కానీ ఇవి చేస్తున్నాను. లా అయితేనేమి, లా ప్రాక్టీస్ కానీ, అదేవిధంగా సైకాలజీ కానీ నేను పార్ట్ టైంగానే చేస్తున్నాను. రిటైర్డ్ అయిన తర్వాత ఫుల్ టైం అంటే ఇదేదో నా గురించి చెప్పుకోవడానికి రాలేదు, నా గొప్ప కాదు. సరైన సమయంలో సరిగా చదవలేదని చెప్పుకునే నా బాధ మాత్రమే ఇది. సరే నాన్న ప్లీజ్, సరైన సమయంలో సరిగా చదువుకోలేదు కాబట్టి ఇన్ని తంటాలు పడుతున్నా. సరిగా చదువుకునే ఉండుంటే, ఏ సివిల్ సర్వీస్ రాసేసి ఉండుంటే నాకు అయిపోండేవాడిని. చాలామంది అనేవాళ్ళు నా ఫ్రెండ్స్, నీ నాలెడ్జ్ సివిల్ సర్వీస్ సరిపోతుంది, నువ్వు ఎందుకు రాయలేదని. అప్పుడు తెలియలేదు, అప్పుడు ఇలా చెప్పేవాడు లేరు. అలా అలా మోటివేషన్ అంటే తెలియదు, మోటివేషన్ అంటే తెలియదు. సరే ఓకే లీవ్ it, దాన్ని పక్కన పెడతాం. ఒక నాలుగు పాయింట్లు చెప్తాను మీకు మోటివేషన్ గురించి. అసలు ప్రతి ఒక్కరూ నాన్న ఈ టీనేజ్ ఎస్పెషల్లీ పదమూడు నుంచి ఇరవై సంవత్సరాలకు టీనేజ్లో ఉండే మార్పులు ఏంటనేది నేను ప్రాక్టికల్గా ఎంఎస్సి సైకాలజీలో చదివాను. అసలు ఎర్లీ ఎర్లీ చైల్డ్హుడ్, అమ్మ కడుపులో ఉన్నటువంటి అమ్మ కడుపులో ఉన్నటువంటి zero to three years, zero to three months, zero to three మంత్స్లో మన యొక్క కిడ్, మన యొక్క లోపల ఉండే పిండం ఎలాంటి మార్పులు చెందుతుందో చూసి చదివితే కన్నీళ్ళు వచ్చాయి. తర్వాత అంటే మహమ్మద్ అలీ మహమ్మద్ అలీ అప్పట్లో ఒక అతను బిల్డ అప్పట్లోనే అతను ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి బాక్సర్. ఆ బాక్సర్ అతను చాలా పీలగా ఉండేవాడు. అతను ఎవరితో అతను ఎవరితో తలపడ్డాడు తెలుసా? ఒక మహా వ్యక్తితో తలపడ్డాడు. అప్పటి వరకు పదిహేను సంవత్సరాలు బాక్సర్గా ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నటువంటి ప్రపంచ బాక్సర్తోనే తలపడ్డాడు. కానీ అతని పర్సనాలిటీ చాలా సన్నగా ఉండేది. దానికి ముఖ్యమైనటువంటి విషయం అతను ఏ విధంగా తలపడ్డాడు. అందరూ అన్నారు అతను ఓడిపోతాడు ఓడిపోతాడు. కానీ అతను ఒకటి రాసుకున్నాడు, I am the world champion, I am the only one of world champion రాసుకున్నాడు. ప్రతిరోజు అతను గోడల మీద I am only one of world champion అని రాసుకొని అతను వెళ్ళాడు. అతను ఎవరి ఆలోచనలకి భిన్నంగా, అసలు నిజంగా సైకాలజిస్టులు సహజం, అతని యొక్క పటిమను చూసి ఆశ్చర్యపోయారు. అతను వరల్డ్ ఛాంపియన్గా నిలిచాడు. అందరూ అన్నారు అతను అదృష్టం వల్ల వరల్డ్ ఛాంపియన్ అయ్యాడని. కాదు, నెక్స్ట్ మళ్ళీ అదే అదే కాంపిటీషన్లో నేను మళ్ళీ ఫస్ట్ వస్తాను, కానీ ఈసారి పదిహేను రౌండ్లు కాదు, పదహారు రౌండ్లు కాదు, కేవలం ఫస్ట్ రౌండ్లోనే ఫస్ట్ రౌండ్లోనే నేను బాక్సర్గా ప్రథమ స్థానం వహిస్తానన్నాడు. ఆయన ఫస్ట్ రౌండ్లోనే అతను ప్రథమ స్థానం వహించి తీసుకున్నటువంటి ఒకే ఒక బాక్సర్ అలీ అహ్మద్. అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, పెద్దవాళ్ళు మన యొక్క స్వతంత్ర పటిమల గురించి, స్వతంత్ర పోరాటాల గురించి చెప్పారు. బట్ నేను యాజ్ ఏ సైకాలజిస్ట్గా మీ దగ్గరికి వచ్చింది ఎందుకంటే మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను. చాలామంది నా దగ్గరికి వస్తుంటారు, సార్ మా అబ్బాయి చదవట్లేదు, సార్ మా అబ్బాయి ఎంత చదివినా అబ్బాయికి అర్థం కావట్లేదు అని ఒకరు, సార్ మా అబ్బాయి ఎక్కువ కోపం, మీ గురించి చాలా ఆలోచనలు ఉన్నాయి చేద్దామని. నిజంగా పదికి పదకొండు గంటలు అవుతున్నా కూడా పిల్లలు ఎంత చాలా ఓర్పుగా కూర్చున్నారంటే నిజంగా సిటీ పిల్లలు ఈ విధంగా కూర్చోన్నాను, సిటీ పిల్లలు అలా కూర్చోరు. ఈ విషయంలో మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఎందుకు అభినందిస్తున్నా అంటే ఇంత ఒబీడియంట్గా ఇంత ఒబీడియంట్గా చూడండి, కరెంట్ లేదు, ఇంత వేడి ఉంది, ఏసీలకు అలవాటు పడిన రోజుల్లో మీరు కూర్చున్నారంటే గ్రేట్. మీరు ఎప్పటికి కూడా మీరు నాటుకోళ్ళు లాంటి వాళ్ళు. నాటుకోడికి ఎక్కువ వాల్యూవా, ఫారం కోడికి ఎక్కువ వాల్యూవా? నాటుకోళ్ళు. మీరు ఎక్కడ తగ్గొద్దు, ఎక్కడ తగ్గొద్దు, ఎక్కడ భయపడొద్దు, ముందుకెళ్ళండి. ఆడపిల్లలు సైతం, ఆడపిల్లలంటే చిన్న పిల్లలు కాదు, ఆడపిల్లలంటే ఏమాత్రం తగ్గరు. వీళ్ళకన్నా మీరు అన్నిటి అన్ని అన్ని రంగాల్లోనూ మీరు ముందు ముందుండాలా. ఉమెన్ విజ్డమ్ అంటే ఏంటో మీరు తెలియచేయాలా. That Duvvuru youth మీరు బాగుపడాలా, చాలా ఎత్తుకు ఎదగాల. విషయం ఏంటంటే చదువు ఎంత గొప్పదో ఫస్ట్ చెప్పి ఒక్క రెండు ముక్కలు చెప్పి వదిలేస్తాను. చదువు నేను కూడా చదువుకునే టైంలో సరిగా చదువుకోలేదు. నేను గుడ్ స్టూడెంట్ కాదు, చాలా బ్యాడ్ స్టూడెంట్ని, బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని. అయితే ఆ రోజులో ఉన్న పరిస్థితుల ప్రకారం కావచ్చు, ఏదో టెన్త్ క్లాస్ తర్వాత బాగా చదివాన ఉద్దేశంతో మమ్మల్ని పాలిటెక్నిక్లో పంపించారు. పాలిటెక్నిక్లో చదువుకున్నాను, ఉద్యోగం వచ్చేసింది, ఉద్యోగంలో చేరిపోయాం, పెళ్లి చేసుకున్నాం, పిల్లలు సంసారంలో కలిసిపోయాం. కానీ ఎక్కడో ఉండేది చదువు, ఎక్కడో పూర్తిగా చదువుకోలేదన్న బాధ నాకు కలుగుతూ ఉండేది. అప్పుడు ఉద్యోగం చేస్తూనే నేను అప్పుడు బీటెక్ చదివాను. ఉద్యోగం చేస్తూనే బీటెక్ పా పాస్ అయ్యాను.
తర్వాత మళ్ళీ ఉద్యోగం కంటిన్యూ చేస్తున్నాను. తర్వాత నేను ఎన్నుకున్న రంగం ఒక మార్కెటింగ్ రంగం ఎన్నుకున్నాను. ఆ మార్కెటింగ్ రంగంలో కాస్త ఎంబీఏ ఉంటే బాగుంటుందని చదువుకుంటూనే ఎంబీఏ చదివాను, అయిపోయింది. తర్వాత మా పిల్లలు వచ్చారు. మా పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. మా పిల్లలు చదువుకుంటూ మా పెద్ద అబ్బాయి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు సరిగ్గా చదవట్లేదు. వాడిని అట్లీస్ట్ ఒక ఐఐటి ఎన్ఐటి లెవెల్లో తీసుకెళ్దాం అనుకుని నా కోరిక ఉండేది. వాడిని చదువు చదువు అంటుండేవాడిని, అతను సరిగ్గా చదివేవాడు కాదు. నేనేమో యాజ్ యూజువల్ ఇప్పుడు
అతనికి టైం లేకపోయినా కానీ హైదరాబాద్ నుంచి అది పనిగా బయలుదేరి మేము అతను ఫైనలైజ్ అయ్యి తప్పనిసరిగా రావాలంటే అప్పుడు బయలుదేరి విజయవాడకు వచ్చి అక్కడ ఉండి ఆ ప్రైజులు అవి తీసుకొని తర్వాత బయలుదేరి వస్తున్నారు. అక్కడి నుంచి రావడానికి దారిలో ఇక్కడికి డైరెక్ట్గా రావడానికి టైం పట్టింది. ఇప్పుడు దగ్గరికి వచ్చేసారు, ఊళ్ళో దాదాపు ఇక్కడ ఉంటారనమాట. ఎందుకు ఏంటంటే చాలా శ్రమపడి వస్తున్నాడు అతను. ఈ స్కూల్ అంటే అతనికి ఎంతో ఇష్టం, ఎన్నో పనులు చేయాలని చేశారు కూడా. అందుకని అతను వచ్చేటప్పుడు దగ్గరికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు అందరూ చప్పట్లతో అతన్ని ఆహ్వానించండి.
మీ అందరికీ నా ఆశీస్సులు. యాక్చువల్గా నేను దువ్వూరు అబ్బాయిని, అంటే దువ్వూరులో పుట్టి దువ్వూరులో పెరిగి ఈ స్కూల్లో చదువుకున్నాను. ఈ స్కూల్లో మీలాగనే నేను చదువుకున్నాను. చదువుకొని అంటే ఈయన కూడా మా క్లాస్మేట్, మేమంతా క్లాస్మేట్స్. మేము ఎప్పుడో మేడం కూడా మా క్లాస్మేట్. మేము ఎన్ని యాభై సంవత్సరాలు అయిపోయింది మేడం, నలభై నలభై నాలుగు నలభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది మేము చదివి.
యాభై తొమ్మిది సార్, యాభై తొమ్మిది చదివి మామూలుగా ఏజ్ పరంగా అయితే యాభై.
నలభై నాలుగు సంవత్సరాలు ఈ స్కూల్లో వదిలేసేసి, నలభై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా మేము ఈ స్కూల్ని మర్చిపోలేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అందరికీ డెబ్బై ఎనిమిదవ టీచర్లది కూడా. ఓకేమా, thank you, thank you very much.
Subhash తెలుసా ఈ అబ్బాయి స్కూల్ ఫస్ట్ వచ్చాడు. English medium sir, English medium. ఈ అబ్బాయికి మన సార్ దూర్ కిషోర్ బాబు సారు మంచి గిఫ్ట్ మేము ప్రజెంట్ చేస్తున్నాం.
Five fifty three sir. అందుకనే వరుసగా చిన్నగా పిలిస్తే అర్థమవుతుంది.
చప్పట్లు గట్టిగా.
ప్రదీప్ మెరిట్ స్టూడెంట్ రా రా లేచిరా నాన్న. అటెండెన్స్లో దినేష్. అదేవిధంగా అటెండెన్స్లో ఎయిత్ క్లాస్ సుచరిత లేచిరామ్మా. అరవద్దు, చప్పట్లు మాత్రమే, అరవకూడదు. Next financial Lavanya eighth class లేచిరామ్మా. ఏ లావణ్య అటెండెన్స్. అదేవిధంగా ఎయిత్ క్లాస్ మెరిట్ స్టూడెంట్లో నేహ రామ్మా, లేచి రావాలి నేహ. అన్ని క్లాసులకి సార్, సార్, అన్ని ఫస్ట్లో వచ్చిన వాళ్ళకి. అదేవిధంగా సెవెంత్ క్లాస్లో కొద్దిగా ఆర్థికంగా ఉండే వెనకబడ్డ వాళ్ళ కోసం సారు వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఇస్తున్నారు. Seventh class Sophia. Seventh class అటెండెన్స్లో first ఫాస్ట్గా.
నమస్కారం.
అదేవిధంగా
సార్ రండి.
నమస్తే నమస్తే
తీసుకుంటున్నారు.
క్లాప్స్ కొట్టాలి.
తల్లిదండ్రులు మీకు రెండు కళ్ళు. మీరు ఏమన్నైనా కానీ వ్యతిరేకించినా లేకపోయినా మీరు ఆ కన్ను పోగొట్టుకున్నట్టే. వాళ్ళు మిమ్మల్ని వెనకుండి నడిపిస్తుండబట్టే మీరు ఈ విధంగా చదువుకోగలుగుతున్నారు. కాబట్టి పెద్దవాళ్ళని గౌరవించండి. తర్వాత కిషోర్ బాబు గారు చెప్పిన ఒక విషయం, ఈ ఊళ్ళో ఇంతవరకు ఒక ప్రత్యేకమైన స్థానానికి వెళ్ళిన వ్యక్తి వాళ్ళని ప్రోత్సహించేటటువంటి పరిస్థితుల్లో ఇంతవరకు లేదు. మీలో నుంచి తయారు కావాలి. అది ఆ ఆలోచన ఆకాంక్షతోనే కిషోర్ బాబు ఇంత ప్రయత్నం కూడా అంత ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. కాబట్టి అందరూ మీరు ఒక సివిల్స్ రాయాలంటే కనీసం మీ సబ్జెక్టు మీరు పాస్ అవ్వాలి, ఫస్ట్ క్లాస్ రావాలి, అంతే కదా. కనీసం మీరు నార్మల్ ఆర్డినరీ మార్క్స్తో పాస్ అయితే మీరు సివిల్స్ గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు అసలు. అందుకని మీరు ముందు ప్రతిరోజు ప్రతి సబ్జెక్టు ఎప్పటికప్పుడు చదువుకుంటుంటే మీరు ఖచ్చితంగా మంచి మార్కులు సంపాదిస్తారు, మంచి నాలెడ్జి సంపాదిస్తారు. ఇక్కడి నుంచి దువ్వూరు నుంచి ఖచ్చితంగా మనలో కొంతమంది దువ్వూరికి మంచి పేరు తెచ్చేటటువంటి, మంచి పొజిషన్లోకి వచ్చేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి మీరంతా. అది మన ఊరికి గర్వకారణం అవుతుంది. మిమ్మల్ని ప్రోత్సాహపరిచిన తర్వాత మీకు చదువు చెప్పిన గురువులకు కూడా మీరు మంచి పేరు తీసుకొని వచ్చిన వాళ్ళు అవుతారు. ఈరోజు మీకు ఈరోజు మీకు మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి టీచర్లు ఉన్నారు, మంచి టీచర్లు ఉన్నారు. ఈరోజు మీకు ఉపయోగించుకోండి. ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు బాగా ట్రైన్ చేయాలని, మీకు చెప్పాలనే ఆలోచన ఉంది. అందువల్ల ఏంటంటే టీచర్లను ఫాలో అవ్వండి. మరోసారి మిమ్మల్ని కలుస్తాను. జై హింద్. తర్వాత మన ఇక్కడ మీకు బోధించే టీచర్స్ అందు మరి ఇతర సిబ్బంది అందరికీ నా నమస్కారాలు. తర్వాత ఇక్కడికి బయట నుంచి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారాలు. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. హలో హలో సైలెన్స్ వినండి. యాభై యాభై నాలుగు ప్లస్ ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. వింటున్నారా? ఇక్కడ.
టెండూల్కరే కాదు, ఇంతకుముందే చెప్పున్నాను, మన దువ్వూరు కిషోర్ బాబు కూడా ఉన్న ఊరు కోసం, ఉన్న ఊరు యొక్క ప్రజల కోసం, మన యొక్క విద్యార్థుల కోసం, చిన్ననాటి స్నేహితుల కోసం, ఎస్పెషల్లీ ఎర్లీ చైల్డ్హుడ్ చైల్డ్హుడ్లో చదువుకున్న స్కూల్ని మర్చిపోకుండా ఘన ప్రతి గత పదిహేను సంవత్సరాలుగా నిర్వీర్యంగా నేను చూస్తున్నాను. పదిహేను సంవత్సరాల నుంచి ఆయన వస్తున్నాడు. నేను అప్పుడప్పుడు వీలున్నప్పుడు వస్తున్నాను. అదేవిధంగా దీనికి కథా స్క్రీన్ పై దర్శకత్వం అని చెప్పొచ్చు మన యొక్క కోటేశ్వరరావు గారు. ఆయన అందరినీ ఒక తాటి మీద తీసుకురావడానికి ఆయన చేస్తున్న కృషి కూడా చాలా గొప్ప విషయం. అన్నిటికంటే గొప్ప విషయం, ఇంత పేషెన్సీగా పన్నెండు గంటల దాకా ఏ స్కూల్ ఏ స్కూల్లో కూడా ఇలాంటి ఆగస్టు పదిహేను జరిగి ఉండదు. ఎందుకంటే తొమ్మిది గంటలకే టీచర్లు వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకుంటారు, పది గంటలకే స్టూడెంట్స్ వెళ్ళిపోవాలని ప్లాన్ చేసుకుంటారు. ఏ సినిమాలో డ్రామాలో ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళిపోయే టైంలో మోస్ట్ ఆఫ్ పన్నెండు గంటల దాకా ఈ యొక్క ప్రోగ్రామ్ జరుగుతుందంటే చాలా గొప్ప విషయం. గుడ్ అయిన చిల్డ్రన్స్, చెప్పాను కదా, ప్రతి ఒక్కరి నుంచి ఏదో ఒకటి నేర్చుకొని వెళ్ళాలి మీరు. ఈ ఆగస్టు పదిహేను ఈ ఆగస్టు పదిహేను మీరు ఒక గంట సమయం వినియోగించుకున్నందుకు ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క విషయం నేర్చుకోవాలా చెప్పారు. ఇప్పుడు మనకి last and final, last but not least Koteswararao గారు మాట్లాడతారు. దయచేసి ఒక్క నిమిషం సమయం సమయం పాటిస్తుంది ప్లీజ్. చాలా టెన్షన్ పడ్డాం. చాలా మనకి టయానికి వచ్చి మనతో ఆయన యొక్క ఆయన యొక్క అమూల్యమైన సమయాన్ని మనతో పాల్పంచుకున్నాడు. నిజంగా అతని యొక్క కృషికి, అతని యొక్క మన దువ్వూరు స్కూల్ చేస్తున్నటువంటి సేవలకి అభినందనీయం. ఎన్ని చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే అభిమానం అనేది పుట్టిన ఊరి మీద ఎంత గొప్పగా ఉంటుందో ప్రత్యక్ష సాక్ష్య నిదర్శనం మన దువ్వూరు కిషోర్ బాబు గారు మాత్రం. ఇవాళ మనకి చాలా ఉత్సాహంగా, ఆనందంగా, అత్యుత్సాహంతో మనం ఈ యొక్క ప్రోగ్రాం చేసుకున్నాం. మనకి ఒక ఛానల్ మీడియా కూడా వచ్చింది ఈరోజు. HR CHANNEL NELLORE నుంచి తీసుకొచ్చాను. ప్రతిదీ కవర్ అవుతుంది. సాయంత్రం మన టీవీలో కూడా వస్తుంది. అదేవిధంగా మీ యొక్క గ్రూప్స్ కన్నిటికి పెడతాను. ఈ యొక్క ప్రోగ్రాం ఇంత దిగ్విజయంగా, ఇంత ఓపికతో, ఓర్పుతో తల్లులారా మీరు ఎస్పెషల్లీ లేడీస్ నాన్న, అదేవిధంగా HR HR CHANNEL Harinatha Reddy గారు హరినాథ్ రెడ్డి గారు స్వయంగా వచ్చి, అధినేత ఆయనే వచ్చి ఆయన వీడియో తీసి నాకు పెడుతున్నాడు. ఆయన ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నా. ఒకసారి అప్లాస్ ఇవ్వండి. అన్నిటికంటే ముఖ్యమైనగా ఇవాళ మన యొక్క విశిష్ట అతిథి మన దువ్వూరు కిషోర్ బాబు గారు.
Yamuna, Yamuna. Okay okay అమ్మాయి అమ్మాయి మా Vennela sixth class. Vennela
Chandra Chandra
tenth class. Rohit.
Sir ఇద్దరు ఇద్దరు తీసేసారు.
Srivalli Haribabu ninth class. Tenth class P Pavitra Praveen.
Pavitra Praveen,
Pavitra Pavitra eighth class లైన్లో పెంచల మహేంద్ర ప్రశాంత్.
మహేంద్ర మహేంద్ర ప్రశాంత్,
ఉండు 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 చరణ్
శ్రావణి చరణ్,
పి శ్రావణి. బహుమతి తీసుకోవచ్చమ్మా, గుర్తుపెట్టుకోండి. పోటీ పడండి, ఒకరు కష్టపడి చదవండి. నెక్స్ట్ పూర్గా ఉండే వాళ్ళలో మిగతా వాళ్ళని అరే ఇట్లా రోహిత్.
రోహిత్ సార్ ఇంటి పేరు. ఈ అమ్మాయి కూడా tenth class Madhu, Telugu medium Madhu Venkata Bhargav. ఇవి కూడా తెచ్చారమ్మా. అరైజరు, పెన్సిల్, ఇవి కూడా చాలా ముఖ్యమైనవి మనకు. మధు వచ్చాడా? Next tenth English medium Rohit, Sheikh Chandana,
Chandana
Shashi.
తొందరగా తొందరగా త్వరగా రావాలా? శశి, శశి వచ్చేసాడు. అమ్మాయి చందన,
Ninth class Vedavathi,
Vedavathi,
Soni Nivalika.
Soni,
ఉండు.
ఒక నిమిషం ఫోటో వేసి వెనక్కు తర్వాత
Habibunisa seventh class
ఏం sir?
merit merit sir Habibunisa. Kamal.
రారా కమల్.
లైన్లో ఉండండి అమ్మా, ఒక్కొక్కరు తీసుకున్న తర్వాత.
ఒక్కొక్కరు రండి, ఒక్కొక్కరు అక్కడ ఆగండి, అక్కడ ఆగు.
ఒక ఒకరు ఆగండి, ఒకరు తీసుకున్న ఫోటో తీసుకున్న తర్వాత రండి అమ్మా. పవిత్ర ఇంకరా. పవిత్ర, మిన్ని. నెక్స్ట్ ఉండండి అమ్మా, అమ్మ వెళ్ళిన తర్వాత రండి.
నిన్నే రా రావాలి.
జామెట్రీ మాయ్ సారు మన బాధ గమనించుకొని జామెట్రీ బాక్సులు తెచ్చారు. మ్యాథ్స్ మేము ఇబ్బంది పడుతున్నాం, చెప్పట్లే అరుపులు అనేది వద్దు మనకు. టెన్త్ ఇంగ్లీష్ మీడియంలో అటెండెన్స్ మిన్ని, సిరిచందన రావాలి.
మిన్ని,
శ్రీలక్ష్మి లేండి, రెడీగా ఉండండి అమ్మా. నైన్త్ క్లాస్ శ్రీ, వీళ్ళంతా attendance sir. Ninth class Srivalli, Sravani. Attendance వాళ్ళు వరుసగా పిలుస్తున్నాను. వరుణ్కి ఇచ్చేసాం మనం. Ribka, Lakshmi Niranjani, Rishitha attendance sir. Rishitha. Next seventh క్లాస్లో మిస్బా, సోఫియా,
మిస్బా, సోఫియా,
సోఫియా రావాలి రామ్మ.
వస్తుందో టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళ ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి వాళ్ళకి ప్రతి సంవత్సరం కూడా వెయ్యి నూట పదహారులు ఇస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈరోజు కూడా పంపించడం జరిగింది. మెమంటో పారితోషికం వచ్చి వెయ్యిన్ని నూట పదహారులు తీసుకోవాల్సిందిగా కోరుతున్న సుభాష్.
ఒకసారి చప్పట్లు కొట్టాలి. హరికృష్ణ సార్, సార్ మొమెంట్ ఎక్కడ ఉంది సార్? చప్పట్లు కొట్టండి అమ్మా. అంటే మన స్కూల్ నుంచి వెళ్ళిపోయినా కూడా మేడం గుర్తుపెట్టుకొని ఇస్తున్నారు. అదేవిధంగా సెకండ్ పి వెంకటేశ్వర్లు. చప్పట్లు మాత్రమే. నెక్స్ట్ పూర్ విషయంలో కూడా జాషువానే. Rama. Tenth class tenth class ninth class poor విషయంలో సయ్యద్ హమీదా బాను. హమీదా బాను లేచిరామ.
ఓకే ఓకే అమ్మ, సరే సరే, జాగ్రత్త వెళ్ళండి.
Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ గాథా, జన గణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. బోలో భారత్ మాతా కి.